నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రి ఫరూక్ మీడియా సమావేశం నిర్వహించారు. నిన్న రాష్ట్రవ్యాప్తంగా YCP నాయకులు పెంచిన విద్యుత్ ఛార్జీల నిరసనపై మంత్రి ఫరూక్ కామెంట్స్ చేశారు. విద్యుత్ ఛార్జీలు 9 సార్లు పెంచిన ఘనత YCP పార్టీదేనని ఎద్దేవా చేశారు. ట్రూ అప్ ఛార్జెస్ పెంచుతానని జగన్ చేసిన అప్పులకు ఇప్పుడు మా ప్రభుత్వం వడ్డీలు కడుతుందన్నారు. ట్రూ అప్ ఛార్జెస్ పై 32 వేల కోట్లు, వినియోగదారులపై 49 వేల కోట్లు YCP ప్రభుత్వం అప్పు చేసిందన్నారు. ఆర్టీసీ, మైనారిటీ అన్ని సంస్థలను సర్వనాశనం YCP ప్రభుత్వం చేసిందన్నారు. ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపింది YCP ప్రభుత్వమేనని YCP నాయకులందరూ మీ నాయకుడు జగన్నే ప్రశ్నించండన్నారు. మా సీఎం చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న నాయకుడని, రాష్ట్రాన్ని సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తున్నాడని ఆయన అన్నారు.
తెలుగుదేశం పార్టీ వచ్చింది, తెలుగుదేశం మీద భారం పడింది, కట్టాలి. తెలుగుదేశం పార్టీ ఎక్కడి కడుతుంది? ఛార్జీలు పెంచినామా? నువ్వు పెంచిన దానికి, నువ్వు కట్టి నువ్వు తెచ్చుకున్న దానికి అప్పు తీర్చారా మహానుభావ? మేము చేసింది కాదు ఈ పాపం, నువ్వు చేసిన పాపం ఇది. విద్యుత్ ఛార్జీ ఎంత అయ్యా? 32 కోట్ల రూపాయలు అప్పు చేశారు. మళ్ళీ వినియోగదారుల మీద 49 వేల కోట్లు ఎవడు పెంచినాడు? ట్రూ ఆఫ్ ఛార్జీలు నువ్వే నేను ఇంత పెంచుతా, నాకు ఇంత ఆదాయం వస్తుంది, నేను అధికారంలో ఉన్నాను కాబట్టి అప్పు తీరుస్తాను. ప్రభుత్వం అప్పు తీస్తారు, ఇది కట్టిన ప్రభుత్వమే కదా, ప్రభుత్వం మీద భారం పడింది. ఎన్ని ఎన్ని ఉన్నాయి చూడండి మీరు, ఎన్ని ఉన్నాయి నష్టాలు? వేల కోట్ల రూపాయలు విద్యుత్ సంస్థలకు పెరిగిన అప్పులు 49 వేల కోట్ల రూపాయలు. జగనన్న అవినీతి అసమర్థత 32 వేల కోట్లు. ఈ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ ఏర్పాటు కోసం 12,000 కోట్లు జాప్యం అయిపోయి 12,000 కోట్లు నష్టం. పోలవరం హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ జాప్యంతో 4,737 కోట్లు నష్టం. ఏడాదికి 700 మెగావాట్ల సోలార్ పవర్కి నష్టం 3,850 కోట్ల రూపాయలు. అప్పుల వడ్డీ భారం 10,892 కోట్ల రూపాయలు. మళ్ళా డిస్కమ్ అది కూర్చుంటారు డిస్కమ్ మీకు తెలుసుగా ఛార్జీలు పెంచేది 9,613 కోట్లు. ఈ వైఫల్యాలని జెన్కో ప్లాంట్ విద్యుత్ ఉత్పత్తి తగ్గించడం వల్ల మళ్ళీ 3,135 కోట్లు. ఇవాళ పేపర్లో కూడా వచ్చింది, చాలా పెద్ద ఎత్తున చూసాను ఆంధ్రజ్యోతిలో, చాలా పెద్ద ఎత్తున వచ్చింది. నేను చెప్పేది అదే, ఎవరు పెంచిపోయినారు దాన్ని అడగలే, 9 సార్లు ఎందుకు పెంచినా అడగకూడదు అని జగన్ నిల్లు నేను ధర్నా చేసినారే, ఎందుకు రాని భయ పెంచుతాడు అనవసరంగా, నా సర్వనాశనం చేస్తారు ప్రజలుగా చెప్పి చెప్పవచ్చు కదా. ఇప్పుడు మేము పెంచినామా? నువ్వు పెంచిపోయింది ఇది. ఆ నువ్వు ట్రూ ఆఫ్ ఛార్జీలు ఎవడు కట్టాలే? నువ్వేం పోతీవి, మేము మా మీద భారం పడా, ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు మేము పెంచినామని. తెలుసుకోవాలా, తెలుసుకొని మాట్లాడగలరు. ఏ రోజు బతికొచ్చింది ఆయనకు ప్రజలకు ధర్నా చేసేది ముఖ్యమంత్రి గారికి.
అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుసు ఆయనకు ఆర్టీసీ సర్వనాశనం చేశా, సంస్థలన్నీ అన్ని సంస్థలన్నీ సర్వనాశనం అయిపోయినాయి. ఒకటి కాదు రెండు కాదు. మైనార్టీ సంస్థ అయితే నేను చేసిపోయిన విజయవాడలో చెప్పా, ఒక్క పని చెప్పండి ఆయన చేసింది నాకు. వాడెవడు మా ఎమ్మెల్సీ గాడు, వానికి ఏం తెలుసా? వాని పేట ఉండే మసీదుకు 5 లక్షల రూపాయలు రిలీజ్ చేసుకోలేవాడు. వాడు కూడా మాట్లాడేటువంటి అయితే రాజకీయాలు చేసేవాడు చేయాలా? వాడు కొంచెం మళ్ళీ నీతిపరంగా మాట్లాడుతున్నారు. మార్కెట్ యార్డ్ షాపింగ్ కాంప్లెక్స్ ఎన్ని రోజులు అయిపోయి దాన్ని రెన్యువల్ చేయలే ప్రభుత్వం. నీకు సిగ్గు శరం లజ్జ ఉంటే ఖాళీ చేయాలి కదా ఇమీడియట్గా. ఎవడన్నా సామాన్యుడు ఉంటే ఊరికి బాడీ చేయకుంటే ఊరుకుంటారా? ఎందుకు అయిపోయింది? దాన్ని అయిపోతే కూడా మీరు కంటిన్యూ చేస్తారు దానికి. ఊర్లో లేవా పప్పు దానిలో మేము అంగళ్ళు నేను వ్యాపారం చేయాలన్నా? మరి వారితో తెలుసుకోవాలా ఎవరు చేసిపోయినాడు అప్పు? ఆ రోజు ఆయన అడిగితే ఇవన్నీ జరిగేది కాదు కదా. రాష్ట్రం బాగుండేది, మీరు బాగుండేది. ఇప్పుడు ఎందుకు బజార్లో పడినారంతా మీరు? ఇప్పుడు మిగులు విద్యుత్ పాయ, మిగులు విద్యుత్ మిగులేదు. ఇంకా జగన్ ఆయన గురించి ఎన్ని చెప్పాలి చూడండి, ఎన్ని ఎన్ని ఉన్నాయి ఆయన దగ్గర రాసేది. మన 4 రోజులు రాసినారు, పెట్టినాడు పిల్లలు. అదే అది శ్రీది గారు రాసినారు దాని గురించి నేను చెప్పా, ఓవరాల్ చెప్పిందని అంత క్లియర్ ఇట్లా జరిగిందని. దీనికి ఎంత బాధ్యుడు ఎవడు? మీరున్నారు, మేము ఉన్నాము. నేనే అడిగిన ట్రూ ఆఫ్ ఛార్జీలు ఏమయ్యా ఇదని, అవే కొన్నాట బొగ్గు గిగ్గు కొన్నాట దానికోసం కట్టాలట అని. ప్రభుత్వం కట్టి ఆయన అన్నీ చేసి ఇవ్వాలా? నేను బొగ్గు కొన్నాను, మీరు డబ్బులు కట్టమంటే సోలార్ ప్రాజెక్ట్ ఎవరు తెచ్చిరి మీకు తెలుసు కదా. చంద్రబాబు ఉన్నప్పుడే కదా సోలార్ ప్రాజెక్ట్ తెచ్చింది. మేమన్నా ప్రాజెక్ట్ ఒకటి కట్టావా? మన జిల్లాలోనే కట్టారు కదా బ్రహ్మాండంగా. మన జిల్లాలోనే కాదు, నంద్యాల జిల్లాలోనే 2 జిల్లాలకు వస్తుంది. అటు సగం ఇటు సగం ఉంది. అది ఒక ప్రాజెక్ట్. మరి ఉర్దూ యూనివర్సిటీ దిమ్మలు కనపడుతున్నాయి ఎయిర్పోర్ట్ దగ్గర, నవ్వుతూ ఉన్నారు. ముస్లింల కోసం ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్లో ఒకటి పెట్టాము, తర్వాత కర్నూలు పెడతాము. ఎక్కువ మంది మైనార్టీలు ఉన్నారు, ఉర్దూ ప్రోత్సహించే వాళ్ళు, ఉర్దూ చదువుకున్న వాళ్ళని తీసుకొచ్చి ఈడబెడితే దాని దిమ్మెలు కనపడతాయి. ఇంత ఒక్క పని చేయలే ఎక్కడ. దాన్ని అడగాలి కదా నీ సాబ్. మీరు చెప్పండి, మీరు ఇక్కడ నంద్యాల పుట్టి పెరిగిన ఏమైనా ఒక్కటి పని. 6 నెలలు మళ్ళీ రోడ్డు ఇచ్చినాం, మళ్ళీ వేస్తున్నా 30, మళ్ళీ 90 లక్షల రూపాయలు షాదీఖాన్, 100 రూపాయలు షాదీఖాన్ శాంక్షన్ చేసినాం. ఎప్పుడు పెట్టుకోమని చెప్పిన జీవో ఇచ్చా. బనగానపల్లి గవర్నమెంట్ ఆయన 70 లక్షలు ఇచ్చా జీవో కావాలి. ఇంకా 4 ఉన్నాయి. నిన్న భారతీ కృష్ణ గారు కూడా అడిగారు, 2.5 కోట్లు ఉన్నాయి చూస్తుంటారు మీరు కూడా. ఇవాళ మరి ఇవాళ ఇస్తాం, అది కమిట్మెంట్ మాది.
శ్రీనగర్ టెంపుల్ ఎదురుగా లోపల
కుప్పం కూడా ఉంది.
2 రోజులు పనిచేసిన వాళ్ళు.
ఏ ఒక్క రూపాయి ఎక్కడికైనా ఒక పైసా అందరికీ ఏమైనా వచ్చినాయా? ఒక రోడ్డు వచ్చిందే? ఇప్పుడు మేము వచ్చింది రా సార్, మమ్మల్ని 15 ఫైనాన్స్ కింద 7.5 కోట్లు ఇస్తుంది. దాంట్లో వాళ్ళు కట్టాల్సిన ఆయన వడ్డీ కట్టా, అసలు కట్టా, దాంట్లో పట్టుకొని ఇచ్చింది మళ్ళీ పాయ. మిగిలిన 2 కోట్లు, 2.5 కోట్లు, 5 కోట్లు పాయ.
మొన్ననే మేము అదే పని మా నెల్లూరుకి వేసాను నాకు. మేము అదే మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేసింది మంత్రి నాకు, మళ్ళీ పోయి ఏదో ఒకటి తీసుకొస్తా, ఏం చేస్తాను మళ్ళీ ఇది మన ఇది సారీ ప్లానింగ్ టీపీఓ టౌన్ ప్లానింగ్ కింద 3 కోట్లు ఇచ్చినాడు. మళ్ళీ ముందు 2 అన్నాడు, కాదంటే మళ్ళీ 3 కోట్లు ఇచ్చాడు. దానికి ఎక్కడైనా గ్రీన్ డెవలప్ చేద్దాం, మీరు అడ్వైజ్ చేస్తే మీరు మా ఊళ్ళు, మా ప్రాంతం, మన ప్రాంతాన్ని మనం చేసుకుందాం. ఎక్కడైనా పార్క్ డెవలప్మెంట్ కోసం చేస్తాము, డబ్బులు ఇచ్చాము. కమిషనర్ గారు ఉరకాలు ఆయన నడుస్తున్నాడు. కలెక్టర్ తర్వాత ఆడ బ్రిడ్జి ఓవర్ ఫ్లైఓవర్ దగ్గర డిమాలిష్ చేసాం. ఆడ డెవలప్.